అంకుల్ నమస్తే.
నమస్తే అండి.
ఇప్పుడు జగన్ గారు అయితే పాదయాత్ర మొదలు పెట్టబోతున్నారు కదా, అయితే ఏ విధంగా ఉంటుందంటే పాదయాత్ర?
చాలా బాగుంటుంది మేడం. ప్రజలు కోరుకునేది కూడా ఆయన ప్రజలలోకి రావాలని అందరూ కోరుకుంటున్నారు. ఆయన వస్తే మాత్రం ఇంకా ముందు ముందుకు వస్తుంది, జనాలు కూడా ఎక్కువ పోయే అవకాశం ఉంది.
అంటే గతంలో కూడా ఆయన పాదయాత్ర చేసినప్పుడు 151 సీట్లు అయితే గెలుచుకున్నారు. మరి ఈసారి 2029 కి రంగం సిద్ధం చేస్తున్నారని అనుకోవచ్చు ఈ పాదయాత్ర వల్ల?
అవును మేడం, ఇంతకుముందు అట్లు గెలిచారు. ఏదో బ్యాడ్ లక్ మొన్న పోయిన సంవత్సరం అలా అయింది, కానీ ఈసారి మాత్రం మళ్ళీ అదే మెజార్టీతోని అన్ని సీట్లతోని మళ్ళీ కంపల్సరీ వస్తుంది మేడం.
అంటే జగన్ గారు మళ్ళీ వచ్చే అవకాశం ఉంది అని మీరు ఎలా, అంటే ఏ నమ్మకంతో చెప్పగలుగుతున్నారు?
అంటే ఆయన చేసిన పనుల గురించి, ఆయన చేసిన తల్లి ఒడి ఇది అని చాలా పథకాలు చేశాడండి. అన్ని చేశాడు. ఏదో బ్యాడ్ లక్ వల్ల ఓడిపోయాడు అంతే.
అంటే టీడీపీ గవర్నమెంట్ ఏ విధంగా పనిచేస్తుంది అంటారు?
ఇప్పటికైతే ఏం లేదండి, పేరు మాత్రమే ఉంది. ఇంతవరకు ఇంకా ఏం పని అయితే ఏం కనబడతలేదు. అదేనండి.
సో అదే విధంగా మరి టీడీపీ ప్రభుత్వం ఇంకొకటి కూడా చెప్తుంది కదా, మా ప్రభుత్వంలో మేము రాజధానులు చేస్తున్నాం, 1,00,000 కోట్ల వరకు మేము అప్పులు తీసుకొని వస్తున్నాం అని చెప్పేసి. మరి నిజంగానే రాజధాని ఇవన్నీ అయిపోతే మరి ప్రజలు వైఎస్ఆర్సీపీని నమ్ముతారంటారా?
పని చేసి చూపెట్టాలి కదండి. పని చేసి చూపెట్టిన తర్వాత మాట్లాడాలి. ముందే ఏదో మాట్లాడితే ఎక్కడ పని అవుతుందండి? ఏం కాదు కదా.